జగన్మోహన్ రెడ్డి తన రాజకీయాల కోసం తల్లిని చెల్లిని కూడా బూతులు పెట్టాడు నేను ఎందుకంటే మాట మీకు ఇక్కడ ఒక రెండు స్క్రీన్ షాట్లు పెడుతున్నా చూడండి అనితారెడ్డి బుజ్జి అని చెప్పేసి ఒక ముసలమ్మ ఉంటుంది ఆ ముసలమ్మ ముసలి అమ్మకు దూడు ఇంకొక దివుడు ఉంటాడు అది కూడా పెడుతు చూడండి స్వయంగా జగన్మోహన్ రెడ్డి చెల్లెల్ని షర్మిళ గారిని ఈ అనితారెడ్డి బుజ్జి అనేదేమో బోకుదానా అంటుంది ఆడెవడ పేటిఎంకి ఒకేమో ఏకంగా బోకు ఇదే ఎందుకు అంటే గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీ గురించి అలాగే ముంబై నటి కాదంబరి గురించి ఆవిడ ఈరోజు మాట్లాడారు గుడ్లవల్లేరు కాలేజీలో ఏదైతే హిడెన్ కెమెరాలు అన్నారో వీళ్ళు ఏదైతే రచ్చ చేశారో సో అందులో ఎలాంటి కెమెరాలు ఉంటాయని చెప్పేసి అని నేనైతే అనుకోను అలాంటి ఆధారాలు ఏమి లేవు అదొక ఫేక్ న్యూస్ అని చెప్పేసి అని చెప్పింది ఆవిడకి రెండోది ముంబై నటి కాదంబరి ఇష్యూ వచ్చేటప్పటికి నేను ఇంకా జందాలో జగన్మోహన్ రెడ్డి కలిసారంటే కడపకే స్టీల్ ప్లాంట్ వచ్చిందేమో అని చెప్పేసి అనుకున్నా కానీ అది కాదు వాళ్ళిద్దరూ కలిసి ఒక అమ్మాయిని వేధించారని చెప్పేసి ఆవిడ చెప్పింది అంతే ఆవిడ చెప్పింది వేధించారని కూడా డెట్గా చెప్పలే వీళ్ళు చేసిన నీచమైన కృష్ణపులు ఇలా ఉంటాయని చెప్పేసి వివరించే ప్రయత్నం మాత్రమే చేసింది ఆవిడ అంతే వీళ్ళు మొదలు పెట్టేశారు అప్పుడే ఎంత కాదనుకున్నా వాళ్ళిద్దరూ అన్నా చెల్లెరు జగన్మోహన్ రెడ్డికి షరిమిలా సొంత చెల్లి జగన్మోహన్ రెడ్డి అవినీతి కేసులో పదహారు నెలలు జైల్లో చెప్పుకూడుతుంటున్నప్పుడు పార్టీ మొత్తాన్ని భుజాల మీద మోసిన వ్యక్తి అవే ఎవడన్నా అవునన్నా కాదని ఇది వాస్తవం ఇది దీన్ని ఎవడో చరిత్ర ఎవడో చిన్నేయలేరు కదా ఒకవేళ మీరు ఇవాళ గుర్రుచించుకున్నా సరే మా జగనన్న మేము మా జగనన్న అని చెప్పేసి అని మీ జగనన్న బొక్కలో ఉన్నప్పుడు పార్టీని మొత్తాన్ని వదలపైన మోసింది శర్మలనే ఆవిడే ఇప్పుడు మీరు మాట్లాడుతున్న బోపు అది అని మాట్లాడుతున్నారు కదా ఆవిడే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారంలో కూడా ఆవిడదే మెయిన్ కీరోలు లేదండి ఏదో మాట్లాడేతాడని ఏం కాదు ముఖ్యంగా షర్మిల కీరోలు అధికారంలోకి వచ్చిన తర్వాత పక్కన పెట్టేశాడు సొంత చెల్లి వ్యతిరేకత కదా సొంత చెల్లి తల్లియే జగన్మోహన్ రెడ్డి వెనకాలని అనబట్టలేదంటే జగన్మోహన్ రెడ్డి ఎంత నీచనికృషుడో అర్థం మీరు స్వయంగా జగన్మోహన్ రెడ్డే శర్మల కట్టుకున్న చీర గురించి మాట్లాడిన వ్యక్తి అయితే మరి కరిగతే ఈ విధంగా ఉండరా సొంత చెల్లిని అమ్మనాభున్నాడు ఎంత మించిన దిక్కిమాలతనం లోపలతనం ఇంకొకటి ఉంటుందేమో ఆయన శర్మల గారికి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం ఒకసారి మీరు వైసీపీ సోషల్ మీడియాలో మీ పైన వస్తున్న ట్రోల్స్ గురించి ఖచ్చితంగా కంప్లైంట్ ఇవ్వండి మీరు ఎలా అనుకోండి ఇవాళ మిమ్మల్ని బోకు దాన బోకు అది అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు రేపొద్దు నేను కాస్త ముందుకెళ్ళి మీకు అక్రమ సంబంధాలు కడతారు ఖచ్చితంగా వీళ్ళు నీచులు నికృష్టులు జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు లేకుండా అలాంటివి జరుగుతాయని చెప్పేసి నేనైతే అనుకోను ఎందుకంటే నేను క్లియర్గా చెప్తా మేమే ఉన్నాం ప్రస్తుతానికి ఎవరి గురించి అయినా ఒక పదం అటు ఇటు మాట్లాడామంటే మా వాళ్ళే ఫోన్ చేస్తారు మాకు వద్దు ఆ వీడియో తీసేయండి చెప్పేసి మా వాళ్ళు ఒప్పుకోరు అలాంటిది డైరెక్ట్గా ఒక పెద్ద ఉన్నతమైన స్థాయిలో ఉన్న వ్యక్తులే ఒక పేరున్న వ్యక్తులే మీ పైన ఘోరాది ఘోరంగా ట్రోల్ చేస్తున్నారంటే మీరు అర్థం చేసుకున్నది ఏ స్థాయికి దిగజారిపోయారని చెప్పేసరికి డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి ప్రమేయం లేకుండా ఇంత నీచానికి దిగజారిపోరు నేను అనుకుంటున్నాను ఎందుకంటే పా పార్టీని నడిపించేది జగన్మోహన్ రెడ్డి కదా వీళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి జై కొట్టి మిమ్మల్ని అమరాబోతులు పెడుతున్నారంటే మీరు అర్థం చేసుకోవాలి అలాగే రాష్ట్ర ప్రజలు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే వీళ్ళ రాజకీయాలకి తల్లి లేదు చెల్లి లేదు ఎవరు లేదు వాళ్ళకి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా ఇలాగే బూతులతో రెచ్చిపోతారు బూతుల దాడి తల్లి లేదు చెల్లి లేదు పోనీ ఆవిడ ఏమైనా జగన్మోహన్ రెడ్డిని విమర్శించిందంటే అది కూడా లేదు చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా అయితే ఆవిడ రాజకీయంగా విమర్శించుద్దు జగన్మోహన్ రెడ్డిని కూడా సీఎం అంటే అలాగే విమర్శిస్తుంది ఆ సీసీ కెమెరా అదే ఈడియన్ కెమెరాల వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి కంటే ముందు స్పందించిన వ్యక్తి షర్మిళ గారే ప్రభుత్వాన్ని ప్రశ్నించింది ఆవిడ విద్యార్థులు ఎలా గోలు చేస్తున్నారు గొడవ చేస్తున్నారు ఈ విషయంపై ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆవిడ డిమాండ్ చేసింది ఆవిడ అడిగింది ప్రభుత్వాన్ని ఆ తర్వాత మళ్ళీ వచ్చి సమాధానం చెప్పింది ఆవిడ సరే ఆవిడ బాధ్యత అనుకుందేమో ఆవిడ జగన్మోహన్ రెడ్డి పేరు ఒకే ఒక సందర్భంలో ప్రస్తావించింది జిందాలో ముంబై నటి ఆ విషయం వచ్చినప్పుడు ఒక ఆడపిల్లని ఎలా వేధించారని చెప్పేసి ఆవిడ చెప్పింది ఆవిడ కనిపించింది ఆవిడ చెప్పింది మీ అనుమతులు లేకుండా ప్రభుత్వ అనుమతులు లేకుండా ప్రభుత్వ పెద్దల అనుమతి లేకుండా ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా ఒక మహిళని వాళ్ళ తల్లిదండ్రులు ఒక కుటుంబాన్ని మొత్తం తీసుకొచ్చేస్తారు కిడ్నాప్ చేసి ఇక్కడ బంధించేస్తారా అలాగే ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ పని బూతులు తాడారు అమ్మనా బూతులు తిడతారా పైగా మీరు నిజంగా మనుషులు కాదు వైసీపీ సోషల్ మీడియాలో ఉండేది కొంతమంది వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజంగా మనిషి జన్మైతే కాదు నేను ఎందుకు మనిషి జన్మ కాదు అంటానంటే కనీసం మనిషి అన్నవాడు కొద్ద గొప్ప మానవత్వం ఉంటుంది వీళ్ళకి అది కూడా లేదు సొంత చెల్లెని తిట్టించిన నీ నీచులు నికృష్టులు ఎందుకు సాక్షిలో కూడా సాక్షిలో కూడా శర్మిలాకి వ్యతిరేకంగానే వార్తలు తాతారు ఎంత కష్టపడింది పార్టీ కోసం జగన్మోహన్ రెడ్డి కోసం వైసీపీ కోసం పార్టీని అధికారంలోకి తీసుకురావాలి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేయాలి నా అన్న నాకు తండ్రి తర్వాత తండ్రి లాంటి వాడు తండ్రి అంత వ్యక్తి ఏ రోజు ఏ రోడ్డు చేయలేదు అని చెప్పేసి అని చెప్పుకునే వ్యక్తిని మీరు ఈరోజు అమ్మనాభూతులు నడుపుతున్నారంటే మీరు ఏ స్థాయికి ఎంత నీచానికి దిగజారిపోయారో అర్థం చేసుకోవచ్చు రాష్ట్ర ప్రజలు కూడా గమనిస్తున్నారు ఏమైనా అంత సింపుల్గా ఏం వదిలేరు మీకు నెక్స్ట్ టైము రెండు వేల ఇరవై తొమ్మిది వస్తడికి ఇప్పుడు వచ్చిన పదకొండు స్థానాలు కూడా మీకు రావు ఒక నాలుగో మూడు వచ్చిన అది మీరు అలాగే మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తే కనుక మీకు అదే గతిపడుతుంది నువ్వు మాట్లాడుతున్నావు కదా రోజా అని చెప్పి మళ్ళీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడమాకండి నా దృష్టిలో రోజా మహిళ కాదు ఆవిడ మాట్లాడే మాటలకి ఆవిడ ఏ రోజు ఒక మహిళగా మాట్లాడాలి ఏ రోజు కూడా ఏ రోజు ఒక మహిళగా మాట్లాడలేదు ఒక మహిళగా ప్రవర్తించలేదు మీకు అయ్యి ఉండొచ్చామో కానీ నేను నేను ఎప్పుడు కూడా అలా చూడను నాకు అంత రోతగా మాట్లాడే వ్యక్తులు ఎవరైనా ఒకటే ఒక పద్ధతి ఉంటుంది దేనికైనా కానీ పద్ధతిగా మాట్లాడే వ్యక్తుల గురించి నేను ఏ రోజు మాట్లాడలే ఉదాహరణకి తానేటి వనిత గారి గురించి ఎప్పుడు మాట్లాడాలా ఉషా శ్రీచరణ గురించి ఎప్పుడు మాట్లాడాలా మాజీ హోంమంత్రి సుచరిత గారి గురించి ఎప్పుడు మాట్లాడాలా ఇంకా కొంతమంది ఉన్నారు వ్యక్తులు మహిళా నాయకురాలు ఇంకా చాలామంది ఉన్నారు వైఎస్ఆర్సీపీ పార్టీలో స్టేట్ లెవెల్లో పేరున్న నాయకురాలే ఎవరి గురించి మాట్లాడలేదు ఈ రోజు కూడా ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు మాట్లాడినా రాజకీయంగా మాట్లాడతారు రాజకీయంగానే విమర్శిస్తారు ఈ రోజు కూడా